అనంత గగనము తిరిగి ఎందందు వెదకినా నిన్ను మించిన ప్రేమ నెరుగనైతి. మా మాలతమ్మ. అమ్మ లేని జగతి అంధకారమే కదా, కమ్మనైన ప్రేమ చెమ్మగిల్లే. అనంత గగనము తిరిగి ఎందెందు వెతికినా నిన్ను మించిన ప్రేమ నెరుగనైతి. అమ్మ మమ్ము గన్న తల్లి మాలతమ్మ. ఒక సావిత్రిబాయి పూలే తల్లి చేసినటువంటి సేవల్ని ఇంకా ఎంతో మంది మహానుభావుల కొనసాగింపుగా అమ్మ అనాథలకు అభాగ్యులకు అండగా నిలిచి సేవలు అందించినటువంటి ఆ తల్లికి ద్రావిడ సాహిత్య సాంస్కృతిక కళామండలి తరఫున నివాళులు అర్పిస్తున్నాను. ఈ అమ్మ చేసినటువంటి సేవలను చదువుతున్నప్పుడు నాకు విప్లవ కవి సాహు గారు రాసినటువంటి, విప్లవ కవి సాహు వెంకటేశ్వర్లు గారు రాసినటువంటి ఒక పాట గుర్తొచ్చింది నాకు. అట్లాంటి పాటలు సుద్దాల హనుమంతు రాశాడు. ఇందాక శరత్ గాక పాడినటువంటి పాట ఒక ప్రజాకవి రాశాడు. ఇట్లాంటి పాటలను, చరిత్రలను తెలుసుకున్నటువంటి ఆ మధుర గాయని మాలతమ్మ తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలను, ఇంట్లో పనిచేసేటువంటి కూలీల పిల్లలను చేరదీసి చదువుకోవడానికి ప్రోత్సహించి వాళ్ళను ముందుకున్నటువంటి మహానుభావులు ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరాయే, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరాయే, ఒంటిగా ఓ శోకం పెట్టేసి నీ తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా సిన్ని తమ్మయ్యా, నీ జంటగా తెలిసి తెలియని వయసులోనే కన్నోరి నిలిచి వెళ్ళిపోయిరి. చెత్తకుండే తండ్రై సాకెన సిన్ని తమ్మయ్యా, నీల పంపే తల్లై వెలసింది తమ్మయ్యా, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్ళకు పన్నీరాయే. ఒంటిగా ఓ శోకం పెట్టేసింది తమ్మయ్యా, నీ జంటగానే ఉంటారా సిన్ని తమ్మయ్యా, నీ జంటగానే
ఉంటారా సిన్ని తమ్మయ్యా.
ఆడిపాడే వయసులోనే చదువు సంధ్య ఏమీ లేక, ఆడిపాడే వయసులోనే చదువు సంధ్య ఏమీ లేక, గొర్లగాసి బర్లగాసి సిన్ని తమ్మయ్యా, నువ్వు గోదలల్లో కలిసినవా సిన్ని తమ్మయ్యా, నీ కన్నీరు నా కన్నీరు
కలిగినోళ్ళకు పన్నీరాయే.
ఒంటరిగా శోకం పెట్టే సిన్ని తమ్మయ్యా, నీ జంటగానే ఉంటారా సిన్ని తమ్మయ్యా, నీ జంటగానే ఉంటారా సిన్ని తమ్మయ్యా. కనబడ్డుల కాల నిడవక కసురుకున్న పాలిసు చేస్తే, కనబడ్డుల కాల నిడవక కసురుకున్న పాలిసు చేస్తే, పట్టెడన్నం నీకు కరువా సిన్ని తమ్మయ్యా, నువ్వు పస్తులే కన్న చూసినవా సిన్ని తమ్మయ్యా, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్ళకు పన్నీరాయే. ఒంటిగా ఓ శోకం పెట్టే సిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా సిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా సిన్ని తమ్మయ్యా, నీ జంటగా నేనుంటారా
సిన్ని తమ్మయ్యా.
ఇట్లాంటి తల్లి సభకు నన్ను ఆహ్వానించినందుకు ముందుగా DBSA, DMSA, Bheem Drum. ఇంకంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక 2 సంవత్సరాల క్రితం బహుజన యాది సభ అనేటువంటి ఒక సంస్థను కూడా డాక్టర్ శరత్ చమార్ నలిగంటి ఆవిష్కరించారు, ఆవిర్భవించారు. దీని ద్వారా ఈ సమాజంలో సమసమాజ స్థాపన కోసం తమ విలువైనటువంటి ప్రాణాలను బలిస్తున్నప్పుడు వాళ్ళ యాది సభలు దాదాపు 200కు పైనే నిర్వహించాము. దానికి కోఆర్డినేటర్గా నన్నే నియమించారు. ఒకసారి ఈ సందర్భంగా చెమ్మారి గారిని ఒకసారి గట్టిగా చప్పట్లతో. అయితే అది మామూలుగా చప్పట్లతో అభినందిస్తే కుదరదు. అది ఇనుమును మెతుకు లెక్క మెత్తగా ఉడికిస్తుంది. పుట్టకు అయ్యా, ఇనుమును మెతుకు లెక్క మెత్తగా ఉడికిస్తుంది, సమ్మెట నెత్తి మీద కత్తులు మలిచిస్తది, ఇత్తడి కరుగదీసి ఇగురమెంతో చేస్తది, బంగారు నగల కెన్నో భంగిమలను మోస్తది, కొలిమై రగులుకుంటూ పని ముట్లందిస్తది, కొలిమై రగులుకుంటూ పని ముట్లందిస్తది, ప్రపంచ మానవ జాతికి అన్నదాతరాది. ఎండిన చెట్ల మీద ఎచ్చులు కొడుతుంటది, ఎండిన చెట్ల మీద ఎచ్చులు కొడుతుంటది. వట్టిగానే పిచ్చోన్ లెక్క కాళ్ళకు ఒక్కొక్కసారి చెప్పులు కూడా ఉండయి. ఆ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ ఆ అడవిలో వెళ్ళిపోతూనే ఉంటాడు, ఒంటరిగా వెళ్ళిపోతూనే సాగిపోతూనే ఉంటాడు. ఎండిన చెట్ల మీద ఎచ్చులు కొడుతుంటది, పచ్చని గడ్డ పడితే పొగలు జిమ్ముతుంటది, కానక కాలు పెడితే కేకలు పెట్టిస్తది, సప్పని మూతి మీద పొప్పలు పెడుతుంటది, లోహపు కొండనైనా లొంగ తీసుకుంటది, కుండల నీళ్ళకేమో లొంగి బతుకుతుంటది. అది నిప్పురోరన్న, ఏ తప్పునైనా గాని మన్నించదోరన్న, అది నిప్పురోరన్న, ఏ తప్పునైనా గాని మన్నించదోరన్న. మొన్న హిడ్మా ఎన్కౌంటర్ అయ్యాడు కదా, శరత్ చమార్ను చూస్తే పగపగ మండే అగ్నిగోళంలో ఒక 100 మంది హిడ్మాల ఆవేశం ఆ శరత్ చమార్లో ఉంటది. అందుకే ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ లో చదువుకుంటున్నటువంటి విద్యార్థి నాయకుడి మీద పెట్రోల్ పోసి చంపడానికి ప్రయత్నించింది ఈ రాజ్యం. ఒక కొత్తగా అట్లాంటి నాయకులు తరతరాలుగా చెరిగిపోని ముద్ర వేసుకుంటారు. అట్లాంటి నాయకులలో మనం శరత్ గారిని చూడొచ్చు. ముఖ్యంగా డాక్టర్ సాబ్ గురించి ఆ చదువుతున్నప్పుడు అందరు చెప్పారు కానీ నేను కూడా చెప్పాలి కదా సార్. ఇక్కడ హైదరాబాద్లో అసలే కళ్ళు మూసి తెరిసే వరకే కిడ్నీలు మాయమైపోతాయి, గుండెలు మాయమైపోతాయి. మాఫియా మొత్తం, మెడికల్ మాఫియా అంతా కూడా ఈ దేశాన్ని మొత్తం కరోనా పేరు మీద అధోగతి చేసి పాలు చేసిందనే సంగతి మనందరికీ తెలుసు. ఇట్లాంటి భయంకరమైన రోజుల్లో అట్లాంటి దుర్మార్గులను, అట్లాంటి విషపాతకులను, అట్లాంటి దోపిడి దొంగలను చూసి ఈ మానవ సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతలను చూసి మానవత్వం పారిపోయింది. మాయమైపోయినవో మానవత్వమా, మనిషి కుటిల నీతిని చూసి దూరమైతివా, మనిషే మనిషిని ప్రేమించని సమాజంలో మానవత్వమనే నిన్ను మంటల్లో కాల్చుతుంటే ఈ మానవ మృగాలకే దూరంగా వెళుతున్నవా. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు జరుగుతున్న ఈ రోజుల్లో అంత గొప్ప మానవతావాది, అంత గొప్ప సామాజిక స్పృహ ఉన్నటువంటి డాక్టర్ గారు మనకు దొరకడం చాలా గొప్ప విషయం. వారి సందర్భంగా ఆ ఇద్దరు దంపతులను చూస్తే నేనెందుకు వాళ్ళ కడుపులో పుట్టకపోతే బాధపడుతున్నాను. అట్లాంటి మానవత్వం ఉన్నటువంటి మనుషులు తరతరాలుగా ప్రజల నాలుకల మీద జీవిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి DBSA Bheem Drum soldiers state coordinator మిత్రుడు జంగిల్ దర్శన్ అంటే ఒక యుద్ధమేగా, ఆయన మాట్లాడితే చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడిదక్కడే యుద్ధాన్ని తగిలించేటువంటి శక్తివంతుడు కాసర్ల మధుసూదన్ వాళ్ళ టీం అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇంత మంచి వేదికకు నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వానలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం
దాచిన బడబానలమెంతో.
భూగోళము కోసం రాలిన సురకోటాలెన్నో, ఈ మానవ రూపం కోసం
జరిగిన పరిణామాలెన్నో.
రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. అన్నా ఆపుకోండి ప్లీజ్. ఈ అన్న ఎవరో తెలుసా మీకు? తెలంగాణ ఉద్యమంలో అసలు తెలంగాణ పోరాటం జరిగిందే నీళ్ళ కోసం. సదాశివుడు రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట ఉంటుంది. ఈ అన్న గొంతు ద్వారా ఒక్కసారి ఒక పల్లె ఒక చరణం వినండి.
ఓకే,
ఆకునూరు దేవన్న.
thank you. Balagam cinema చూసిరా మీరంతా? చూసిరా? అలా నేను ఉంటా, ఎక్కడ ఉంటానో మీరు గుర్తించాలి. ఎక్కడ ఉంటానో చెప్పు. కొమరా, ఓ కొమరా, ఏందో ఈ పిట్ట ముడతలేదు, మనసులో పెట్టుకున్నావా చెప్పు. అది ఆ రుమాలు ఆ బిందె దింపింది నేనే. ఇక బిందె పట్టుకుని తిరుగుడు అవుతుంది, రుమాలు చుట్టుకుని తిరుగుడు అవుతుంది, ఎవరు గుర్తుపడతలేదు. నటించిందే ఫస్ట్ ఒక సినిమా. ఇక పాటలు ఎన్నో వాడినాం కాబట్టి ఒక మిత్రుని కోరిక మేరకు మా అందెశ్రీ గారు రాసినటువంటి ఒక పల్లె వినిపిస్తే మీ పాట అంత తొందర తొందరగా అయిపోతుంది. తలపున పారుతుంది గోదారి, మనసేను మనసెలు కాయడారి, మన తెలంగాణ రైతు బతుకు అమాసా, గాంధ్ర బాబులు చేసిండ్రు తమాషా. తలపున పారుతుంది గోదారి, మనసేను మనసెలు కాయడారి, మన తెలంగాణ రైతు బతుకు అమాసా, ఆంధ్ర బాబు చేసిండు తమాషా. మన చుట్టూ సిరులు ఉన్న మనకేది దక్కవన్నా, మనకేది దక్కవన్నా, మనకేది దక్కవన్నా, అవకాశం ఎంత ఉన్నా అభివృద్ధి జరగదన్నా, అభివృద్ధి జరగదన్నా, అభివృద్ధి జరగదన్నా. మన చేతిలోని పువ్వ మన నోటి కందదన్న, మన నోటి కందదన్న, మన నోటి కందదన్న. చేతికి మూతికి నడుమ గీత గీసినారన్నా, మోసపోతిమన్నా, హరి మోసపడితిమన్నా, తలపున పారుతుంది గోదారి, మనసేను మనసెలుగా ఎడారి. మన తెలంగాణ రైతు బతుకు అమాసా, ఆంధ్ర బాబు చేసిండు తమాషా. 2005లో ఇక్కడ పట్నంలో వాడినప్పుడు వాస్తవమే మాయమై అందెశ్రీ గారు రాసింది, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు,
జీవకారుణ్యమే జీవితం అంటాడు,
జీవకారుణ్యమే జీవితం అంటా. తోడ పుట్టిన వాళ్ళ ఊరవతలికి నెట్టి కులమంటూ ఇలా పైన గిరిగీసుకుంటాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మరి ఆ మాయమైపోయిన మనిషి కొందరిలో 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 కనిపిస్తారు. మరి ఆ సారే మన సారు అంజయ్య సారు. మరి అంటే పేదలకు కానీ ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళకు కానీ ఆపదలో ఆదుకున్న వాళ్ళే నిజమైన దేవుళ్ళు. కాబట్టి అంజయ్య సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.
డబ్బున్న వాళ్ళని ఆదుకుంటే కిక్కే ఉన్నదన్న, గరీబ్ వాళ్ళని ఆదుకోవాలి. కానీ మిత్రులారా చూశారు కదా, ఆకునూరి దేవన్న వందలాది పాటలు ఈ తెలంగాణలో ఎక్కడ ఆంజనేయుని గుడి కనబడ్డా, రాముల వారి గుడి కనబడ్డా ఆ అన్న పాటలే ఉంటాయి. ఏ పాట అన్నది? అంజన్న, కొండగట్టులో వెలసిన అంజన్న.
అమ్మ నేను పోతున్న లంకలో
ఇట్లాంటి పాటలు పాడినటువంటి అన్న ఇంకొక అద్భుతమైనటువంటి మధుర గాయకులు ఇంకా ముగ్గురున్నారు. ఎవరు చెప్పు? ఓ ముద్దు పెట్టవే జిగేలు రాని అంటే అట్లాంటి పాటలు పాడినటువంటి సామాజిక ఉద్యమ గాయకుడు కూడా ఈ వేదిక మీద ఉన్నాడు, రేల కుమార్. అదేవిధంగా బహుజన గర్జన, బహుజన గర్జన అంటే కాన్షీరామ్ గారు స్థాపించినటువంటి బహుజన బిఎస్పి పార్టీలో తెలంగాణ రాష్ట్ర కల్చరల్ వింగ్ అధ్యక్షునిగా అనేక సేవలు అందించినటువంటి బహుజన గర్జన ఉన్నాడు. తమ్ముడు గర్జిస్తే, ఒక సింహం గర్జిస్తే 4 మైళ్ళు పోతట, ఆ తమ్ముడు గర్జిస్తే కూడా అద్భుతంగా అట్లే పోతుంది. ఇంకొక అద్భుతమైనటువంటి జంబూద్వీప ఖండాన్ని పాలించినటువంటి, జంబూద్వీప ఖండాన్ని పాలించిన మహారాజుల చరిత్రలన్నీ తిరగేసిన చరిత్రకారుడు అతడు. ద్రావిడ ఘన రాజ్యాలను ధ్వంసం చేసిన ఆర్యుల కుట్రలన్నీ పసిగట్టిన కాలజ్ఞానియే అతడు. ఎవరు? ఎర్ర ఉపాలి. ఎర్ర ఉపాలి నేనే అంటే ఆ మనువాదుల గుండెల్లో మరణ మృదంగం మోగుతుంది ఆయన అక్షరాలు. అట్లాంటి అన్న కొడుకు మన వేదిక మీదకి వచ్చాడు, ఎర్ర సూర్య. తమ్ముడు డాడీ ఉన్నవారా? కూర్చోబెట్ట, నీకు తిరగలేదు. అయితే పండిత పుత్ర పరమసుంట, మేధావుల కడుపులల్లా బట్టి పనికి మానవులు పుడతారు కదా, వీడు మామూలుడు కాదు. మా అన్నను మించిపోయేంత శక్తి లేదు, కానీ కొనసాగిస్తున్నాడు ఆ ప్రస్థానాన్ని. అందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ అమ్మ కోసం ఒక ప్రకృతి గీతం పాడమని ఒక అన్న చెవిలో చెప్పిండు. మామిళ్ళ మాటున కోయి లంబల కూత గుగ్గిళ్ళ కూసేటి గుడ్ల గూబల పాట, అప్ప చుగ్గి కొమ్మల మీద గువ్వ పిట్టల జంట జుమ్మనే నాదాల తేనె తీగల మోత, పండ్ల చెట్ల పైన పక్షుల కిలకీల పచ్చి కంకి పైన పచ్చాని చిలుకమ్మ, ఎర్రని పువ్వుసి ఎగిరెగిరి పడినట్టు ముక్కుతో కొలిచేటి ముత్యాల గింజలు ఎంతందం ఎంతందమో, పచ్చిక బయలతో ముచ్చటించే పక్షి జీవరాశు చెట్టు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో, ఎంతందం ఎంతందమో సగదా సగదా. ఏమైంది?
అయ్యా ఏమైంది? ఈత కమ్మల దరువు, అబ్బ ఈత కమ్మల దరువు, ఇంపైన శబ్దాలు చల్ల గాలికి ఊగ సరిగమల పొలకింపు, ఆలమందల గుంపు, మేక పిల్లల దుంకు, కోడి పుంజుల కూత, ఊర విస్కరమోత. పాట దొరుకుతలేదుగా, పాట దొరుకుతలేదు. తమ్ముడు బహుజన గర్జన కొనసాగించాలి. అవసరం అనుకుంటే ఈ పాట లాస్ట్ చివరిగా మన యువచరణ రాసిన పాట ఇది, నేను వాడతా తప్పకుండా.
యాటనా కొంచెం.